మాతృతత్వముతో పాటు చేపట్టబడిన అలౌకిక దాంపత్యము. అమ్మ యొక్క మాతృత్వము ఆవల్ఖేడాలో కాలు పెడుతూనే పొంగిపొరలైనది. అప్పగింతలయ్యాక పెళ్లివారు ఇక్కడికి తిన్నగా వచ్చారు. పూర్వీకుల గడప, తన ఆరాధ్యుని జన్మస్థలం మరియు ఆయన యొక్క ప్రారంభిక తపస్థలిలో పెళ్లి కూతురుగా పల్లకీ దిగారు మాతాజీ. ఎరుపు రంగు జరీగల ఎంబ్రాయిడరీ చీర కట్టుకొని అన్ని సౌభాగ్య చిహ్నములతో దిగుచున్న ఆమె సాక్షాత్తు జగదంబ వలనే అనిపించుచున్నది. హిమవంతుని పుత్రిక పార్వతి తన పితృగృహము వీడి భగవాన్ భోలేనాథ్తో పాటు తన అత్తవారింటికి వచ్చే దృశ్యము ఆ క్షణములలో సాకారమైనది. బాలమండలి శివగణముల వలె ఆమె వంక అత్యంత శ్రద్ధ ఆశ్చర్యాలతో చూస్తున్నారు. తాయీజీ ఆమె అత్త మరియు పూజ్య గురుదేవుల తల్లి శుభశకనములు గల అన్ని లోకాచారములు పూర్తి చేయుటలో నిమగ్నమై ఉన్నది. ఇది పూర్తి చేయుటకు చాలా సమయం పట్టింది. ఒకదాని తరువాత ఒకటి అన్ని పద్ధతులు పూర్తి అయ్యాయి. ఆ తరువాత ఆమెను ఒక చాప వేసి కూర్చోపెట్టారు. పిల్లలు ఆమెను ఇంకా చుట్టబెట్టే ఉన్నారు. ఈ పిల్లలలో దగ్గర బంధువుల పిల్లలతో పాటు దయా, ఓంప్రకాష్ కూడా ఉన్నారు. శ్రద్ధ అప్పటికి చాలా చిన్నపిల్ల. ఆమె ఈ బాలమండలిలో లేరు. కేవలము ఆశ్చర్యము మాత్రమే ఈ పిల్లల మనస్సుల్లో మొదలవుతున్నది. దీనికి వశీభూతులై వారు చాలా నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడే దయా ముందుకు వెళ్ళి దగ్గరగా నించుంది. అప్పుడు భగవతి ఆ చిన్నారి చేయి పట్టుకుని తన దగ్గర కూర్చోబెట్టుకుని చాలా ప్రేమగా ఇలా అన్నారు. అమ్మా, నేను నీకు అమ్మను తల్లి. నా నుంచి నీవు ఏ విషయంలోనూ ఏ విధంగా సంకోచించాల్సిన పని లేదు. ఈ మాటలు దయకు చాలా ధైర్యాన్నిచ్చాయి. చాలా మెల్లగా తడబడుతున్న స్వరంతో దయ అమ్మా అని పిలిచింది. ఈ ఒక్క అక్షరము తల్లి పుత్రికలు ఇరువరి అంతర్భావనలను ఏకీకృతం చేసింది. అపరిమితమైన తీయదనము వారి జీవితంలో ఇంటిలో వెదజల్లబడినది. అమ్మ ఉన్నది అన్న భావన ఎంతో ఆశ్వాసన, బలము, విశ్వాసము, నిశ్చింతత, ఆలంబనము చేయూతనిస్తుందో దయా యొక్క ముఖం మీద స్పష్టంగా కనిపించింది.
ఈ కొద్ది కాలంలోనే ఆమె తన మనస్సులో మా మా అనే ఏకాక్షరి మంత్రము స్మరించుచున్నది. మా యొక్క ప్రేమ యొక్క తరళత మరియు అంతఃస్థలనమును భావసిక్తము చేసినది. ఆమెను చుట్టుకొని ముడుచుకొని దగ్గరగా కూర్చుంది. దయ యొక్క ఈ భావముద్ర ఓంప్రకాష్ను ఆశ్చర్యంలో పడేసింది. అతనికి తన చెల్లెలు అకస్మాత్తుగా ఇంత ఆనందంగా ఎందుకు కనిపిస్తోందో అర్థం కాలేదు. కొన్ని నిమిషాల్లోనే ఆమె మీద ఏదో మ్యాజిక్ జరిగిందా ఇలా ఆలోచించుకుంటూ అతను కూడా ధైర్యం చేసి ముందుకు వెళ్ళాడు. అప్పుడు అతను నిక్కరు చొక్కా వేసుకుని ఉన్నాడు. కొన్ని అడుగులు వేసి ఆమె దగ్గరకు వెళ్ళి నించున్నాడు. ఇంతలో తాయీజీ అటు నుంచి వెళ్తుంది. తన స్వభావానుసారం ఆమె పెద్ద గొంతుకుతోనే అన్నది, నించుని ఏం చేస్తున్నావు? వంగి మీ అమ్మ కాళ్లకు దండం పెట్టు. తాయీజీ గొంతుకు విని కొద్దిగా జంకుతూ ఓంప్రకాష్ వెళ్ళి పాదాలకు నమస్కరించాడు. అతను చరణములను స్పృశిస్తున్నప్పుడే మాతాజీ, నీవు ఏ క్లాస్ చదువుతున్నావు అని అడిగారు. చాలా నెమ్మదైన గొంతుకతో ఓంప్రకాష్, నా పేరు ఓంప్రకాష్, నేను 7వ క్లాస్ చదువుతున్నాను అని జవాబిచ్చాడు. ఈ ప్రశ్న జవాబు మాతాపుత్రులిద్దరినీ భావముల కోమల తంతువులతో కలిపింది. తన ప్రథమ కలయిక యొక్క అనుభూతులను గుర్తు చేసుకుని ఈనాడు కూడా ఓంప్రకాష్ గారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆయన ఏమంటారంటే, కుపుత్రో జాయతే క్వచిదపి కుమాతా నభవతి అని. దాన్ని సార్థకం చేస్తూ అమ్మ తన యొక్క ఈ పుత్రుని మీద ఎప్పుడూ కరుణ చూపించేది. లెక్క పెట్టలేనన్ని తప్పులను నవ్వుతూ విస్మరించేది. ఆ క్షమామయి అన్ని అపరాధాలను క్షణంలో క్షమించి నిరంతరము తన స్వభావమైన కోమలత, మృదులతను నాకు పంచిపెట్టేది. ఓంప్రకాష్ మరియు దయలతో పాటు అమ్మ శ్రద్ధను కలిసింది. తన యొక్క ఈ పుత్రికకు పూర్తి ప్రేమను పంచింది. ఆమె మీద అసీమ ప్రేమను కురిపించింది. కొన్ని రోజులలోనే ఈ ముగ్గురు అమ్మతో కలిసిపోయారు. మాతాజీ కూడా తన హృదయంలో వీరికి స్థానమిచ్చింది. ఇంటి వాతావరణం ఆమె వచ్చిన కొన్ని రోజుల్లోనే మారిపోయింది. ఆకురాలు కాలంలోనే వసంత దేవత వచ్చిందా అన్నట్లు అనిపించింది. ఇంటి పనులు, పిల్లల్ని చూసుకొనుటలో ఒక విశిష్టత కనిపించేది. అన్ని వైపులా సౌందర్యము, సువ్యవస్థ కనిపించింది. ఈ మార్పు ప్రతి ఒక్కరి మనఃప్రాణాలను, అంతఃకరణాలను స్పృశించింది. ఈ స్పర్శ అనేకులలో సజల భావనలను రేకెత్తించింది. తన ఆరాధ్యుని అంతఃచేతన అంతర్భావనలతో మొదటే కలిసినది.
ఆమె ధ్యాన దృశ్యముల యొక్క ప్రతి క్షణములో, ప్రతి నిమిషములో ఒక అపూర్వమైన అలౌకికత ఉన్నది. ఇది సామాన్య వివాహితులైన దంపతులే కలయిక కాదు. పతి పత్ని యొక్క సామాన్య సంసారికుల కలయిక లాంటి స్థూలమగు లౌకిక దృష్టి ఇక్కడ లేదు. పరమపురుషుడు ప్రకృతి మాత లాంటి అద్భుతమైన కలయిక ఇది. ఈ కలయికలో సర్వేశ్వరుడైన సదాశివుడు మరియు భగవతీ మహాశక్తి యొక్క అలౌకికత ఉన్నది. నూతన సృష్టి యొక్క సృజన బీజారోపణ ఈ కలయికలోని క్షణములోనే జరిగింది. ఈశ్వరుని గురించి ధ్యానము మరియు చర్చల మధ్యలో వీరిరువురూ కలిసి కూర్చున్నప్పుడు భవిష్యత్తులో జరగబోవు నూతన సంభావనల గురించి చర్చించుకునేవారు. ఆమె ఆరాధ్య దైవము ఆమెను ఈ కొత్త భూమికకు తయారు చేస్తున్నారు. ఇది గురుదేవుల యొక్క తీవ్ర సాధనా కాలము. Gayatri మహాపురశ్చరణల శృంఖల తమ అంతిమ చరణములలో ఉన్నది. అఖండ జ్యోతి మాసపత్రిక నియమపూర్వకముగా వెలువడుచున్నది. ఈనాటి విశాల Gayatri పరివారము అప్పుడు అఖండ జ్యోతి పరివారముగా అంకురించుచున్నది. దీనిని సవ్యముగా పోషించటానికి, పాలించటానికి, భరించటానికి ఒక తల్లి అవసరము. అమ్మ అనగా ఒకరిద్దరు సంతానానికి జన్మనిచ్చుటకే సీమితము కాదు. జన్మ ఇచ్చినంత మాత్రాన ఎవ్వరూ అమ్మ కాలేరు. తన సంతానాలకు శ్రేష్ఠ సంస్కారాలను ఇచ్చేదే అమ్మ. వారిలో తమ ప్రాణములు పోసి వారి భావ వికాసము చెయ్యాలి. వారిని విశ్వ ఉద్యానవనంలోని శ్రేష్టమైన పుష్పములు గల వృక్షములుగా వికసింపచేయుటకు అవసరమైన ఎరువు మరియు నీటిని వ్యవస్థితం చెయ్యాలి. ఈ పని అంత సులువైనది కాదు. దీని కొరకు అత్యంత కఠోర సాధన మరియు ఆధ్యాత్మిక ఉపార్జిత ఆత్మశక్తి అవసరము. తన రాబోవు కాలానికి అనుసారంగా మాతా భగవతి ఈ రోజులలో ఇదే చేశారు. తన ఆరాధ్యుని సంసర్గములో అనేక గోప్య మంత్రములు, బీజాక్షరాలు, యోగము, యోగము యొక్క గహన ప్రక్రియల జ్ఞానము ఆమెకు ఈ కాలంలోనే ఇవ్వబడ్డాయి. ఆమె యొక్క తన విశిష్టమైన సాధనలు ఒకప్పుడు తపస్సులలో ఉత్తముడైన శ్రీరామ్ అఖండ సాధనా దీప ప్రజ్వలన చేసినప్పటి నుంచే మొదలయ్యాయి. కానీ ఇక్కడ ఆమె సాధనా కాలము చాలా తక్కువ ఉన్నది. అఖండ జ్యోతి యొక్క ప్రచురణ వల్ల పరమపూజ్య గురుదేవులు మధురలో ఉండడము అనివార్యమైనది.
మొదట కొన్ని సంచికలు ఆగ్రా నుంచి ప్రచురించిన తరువాత ఇప్పుడు అఖండ జ్యోతి మధుర నుంచి ప్రచురింపబడుతోంది. సాధకులు, జిజ్ఞాసువులు, ఆగంతుకుల యొక్క రాక పెరిగింది. మధురలో ముందు తీసుకున్న అద్దె ఇల్లు ఇరుకైంది. నూతన పరిస్థితులకు అనురూపముగా నేడు ఉన్న అఖండ జ్యోతి ఇల్లు అద్దెకు తీసుకున్నారు. మాతా భగవతి, తాయీజీ, పిల్లలు తన ఆరాధ్యంతో పాటు అఖండ జ్యోతి సంస్థాన్ నేడు గియామండిలో ఉన్న ఇంటికి వచ్చి నివసించారు.